Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. చాలా రోజుల తర్వాత ఒక సరికొత్త బైక్ అయితే మీ ముందుకు వచ్చానండి. అదే Honda C B three fifty. So ఈ Honda C B three fifty అనేది లేటెస్ట్గా లాంచ్ అయినటువంటి ఒక సంచలనం అనేది చెప్పుకోవచ్చు అనమాట. ఇందులో చాలా మార్పులు అయితే చేశారు. జనరల్గా మనకి హోండా బిగ్ వింగ్ షోరూమ్కి వెళ్ళేటప్పటికి Honda C B three fifty R S ఉంటుంది కదా, అలాగే రోడ్ సైలింగ్, అలాగే హైనెస్ ఉంటుంది. సో దాంతోపాటు ఇప్పుడైతే కొత్తగా వచ్చినటువంటి సిబి త్రీ ఫిఫ్టీ అయితే యాడ్ అయిందనమాట. అసలు ఈ Honda C B three fifty ఏమేం మార్పులు చేశారు ఇదంతా కూడా చూద్దాం. అంటే మార్పులు చేయాలంటే ముందు ఈ బండి ఉండాలి కదా అని చెప్పేసి మీ డౌట్ రావచ్చు. Honda C B three fifty Highness ఎవరైతే కొనాలనుకుంటున్నారో వాళ్ళైతే ఈ వీడియోని చెక్ చేసుకుంటే Honda C B three fifty హైనెస్కి అలాగే Honda C B three ఫిఫ్టీకి ఉండేటటువంటి డిఫరెన్సెస్ అయితే వీడియో ఎండింగ్లో చెప్తాను. ఇప్పుడైతే కొత్తగా వచ్చినటువంటి ఈ Honda C B three fifty గురించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే చెప్తాను, రండి. Honda C B three fifty తీసుకున్నట్టయితే ఇదిగోండి, ఇక్కడైతే ఫ్రంట్ మనకి మస్కట్ ప్లేట్ అయితే ఉంది కదా, ఇక్కడ త్రీ ఫిఫ్టీ బ్యాడ్జింగ్ అయితే ఉంది. ఇది నెంబర్ ప్లేట్ వస్తుంది అనమాట. మనకి మోడల్ చూపించడానికి అయితే చెప్తాను అనమాట. ఫ్రంట్ ఇక ఈ మిర్రర్స్ తీసుకుంటే ప్రీమియం క్వాలిటీ మిర్రర్స్ అయితే యూజ్ చేయడం జరిగిందండి. సో దీంట్లో లోపల దాని తర్వాత ఇంకా కిందకు వచ్చేటప్పటికి head light, so full L E D head light setup అయితే ఉంటుంది అనమాట. దీంట్లో లోపల మనం ఇగ్నిషన్ ఆన్ చేసిన వెంటనే మనకి సో డిఆర్ఎల్ అయితే ఒకటి వెలిగింది, పైన ఉన్నది మనకి లో బీమ్ అనమాట. హై బీమ్ కావాలంటే మనం వేసుకోవచ్చు, పాజింగ్ కూడా చేసుకోవచ్చు అండి. సో హై బీమ్ వేసుకోవచ్చు, పాజింగ్ కూడా చేసుకోవచ్చు. ఇదంతా కూడా మనకి డీసీ పవర్ సప్లై మీద అయితే రన్ అవుతుంది. దాని తర్వాత ఈ హెడ్ లైట్ చూసారు కదా, సో హెడ్ లైట్ అయితే కంప్లీట్ చేంజ్ అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది ఏంటంటే డిఎల్ఎక్స్ వేరియంట్. దీంట్లో లోపల మనకి టూ వేరియంట్స్ అయితే ఉంటాయండి. సో ఇదైతే మనకి డిఎల్ఎక్స్ వేరియంట్, మనకి డిఎల్ఎక్స్ వేరియంట్ అండి. సో డిఎల్ఎక్స్ వేరియంట్లో హెడ్ లైట్కి రింగ్ ఏదైతే ఉందో ఇదైతే మనకి సిల్వర్ అయితే వచ్చింది కదా. సో డిఎల్ఎక్స్ ప్రోలో అయితే మనకి క్రోమ్ అయితే వస్తుంది అనమాట. అది డిఫరెన్స్ ఈ రెండు వేరియేషన్స్లో. దాని తర్వాత ఇక ఫ్రంట్ సస్పెన్షన్ క్యాప్స్ అండి. సో ఈ ఫ్రంట్ సస్పెన్షన్ క్యాప్స్ చూస్తే మీకు ఏమనిపిస్తుందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఈ ఫ్రంట్ సస్పెన్షన్ క్యాప్స్ చూసారు కదా, ఇది యూఎస్డి ఫోక్స్ అయితే కాదండి. So telescopic suspension, forty one mm telescopic suspension, పైన అయితే దీని క్యాప్స్ అయితే ఇచ్చారనమాట. దాని తర్వాత ఫ్రంట్ ఫెండర్ అయితే పెరిగిందండి. సో ఈ ఫ్రంట్ ఫెండర్ అనేది మనకి డిఎల్ఎక్స్ వేరియంట్లో అయితే బ్లాక్ కలర్ వచ్చింది. అదే డిఎల్ఎక్స్ ప్రోలో అయితే మనకి బాడీ కలర్ వస్తుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఈ కలర్ మనకి డిఎల్ఎక్స్ ప్రోలో ఉందనుకోండి, ఇదే కలర్తో మనకి గన్ మెటల్ గ్రే కలర్ ఏదైతే ఉందో ఈ కలర్తోనే మనకి ఫ్రంట్ మడ్ గార్డ్ అయితే వస్తుంది అనమాట డిఎల్ఎక్స్ ప్రో వేరియంట్లో. దాని తర్వాత ఇక టైర్స్ తీసుకున్నట్టయితే మనకి ఇక్కడ ఫ్రంట్ సైడ్ అయితే మనకి హండ్రెడ్ సెక్షన్ టైర్ అయితే ఇచ్చారండి. Hundred by ninety nineteen inches tubeless tyre అయితే ఇచ్చారు. నైన్టీన్ ఇంచ్ అలాయ్ వీల్ అయితే వచ్చిందనమాట. మల్టీ స్పోక్ అలాయ్ వీల్ అయితే వచ్చింది. దాని తర్వాత ఫ్రంట్ సైడ్ అయితే మనకి three ten mm disc brake అయితే వచ్చింది. దాని తర్వాత నిసిన్ క్యాలిపర్, ఇది మీకు తెలిసింది, హైనెస్ లో కూడా సేమే ఉంటుందన్నమాట. సో హోండా ఉన్నటువంటి వెహికల్స్ అన్నింటిలో కూడా మనకి నిసిన్ బ్రేక్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఇదైతే మనకి డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ తో వస్తుంది అనమాట. డిఎల్ఎక్స్ వేరియంట్ అయినప్పటికీ డిఎల్ఎక్స్ ప్రో వేరియంట్ అయినప్పటికీ మనకి డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ తో అయితే వస్తుంది. లేకపోతే ఇక్కడ ఈ సెక్షన్ తీసుకుంటే డ్యూయల్ హార్న్ అయితే ఇచ్చారు. సో హార్న్ అయితే మాత్రం ఆసమ్ అనేది చెప్పుకోవచ్చు అనమాట.
డ్యూయల్ హార్న్ అయితే ఇచ్చారండి. దాని తర్వాత ఈ క్రాష్ గార్డ్ అనేది మనకి కావాల్సినట్టుగా కస్టమ్ చేసుకోవచ్చు అనమాట. సో చాలా యాక్సరీస్ అయితే ఉంటాయి దీనికి. ఆ క్రాష్ గార్డ్ ఈ టైప్ క్రాష్ గార్డ్ కావాలంటే ఈ టైప్ క్రాష్ గార్డ్, లేదా ప్లెయిన్ క్రాష్ గార్డ్ కావాలంటే ఆ ప్లెయిన్ క్రాష్ గార్డ్ అయితే వేసుకోవచ్చు. దాని తర్వాత ఎగ్జాస్ట్ ఎగ్జాస్ట్లు అయితే చేంజ్ చేశారు. హైనస్లో ఇటువంటి ఎగ్జాస్ట్ అయితే ఉండదు మనకి. సో ఎగ్జాస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. ఎగ్జాస్ట్ నోట్ అయితే మాత్రం లైన్ రోరింగ్ లాగా ఉందన్నమాట. ఎగ్జాస్ట్ నోట్ అయితే మాత్రం చాలా బాగుందన్నమాట, నాకైతే బాగా నచ్చింది. దాని తర్వాత ఇక ఇంజన్. సో ఇంజిన్ అయితే సేమ్ మనకి హైనస్లో ఏ ఇంజిన్ అయితే ఉంటుందో, సిబి త్రీ ఫిఫ్టీ ఆర్ఎస్లో ఏ ఇంజిన్ అయితే ఉంటుందో అదే ఇంజిన్ అయితే క్యారీ ఫార్వర్డ్ చేశారు. సో దీని లోపల మెయిన్ గేట్ అంటే ఈ ట్యాంక్ డిజైన్ ఇవి చాలా వరకు చేంజ్ చేశారనమాట ఎక్స్టర్నల్గా మనకు కనిపించేదానికి. దాని తర్వాత ఇంజిన్లో అయితే ఎటువంటి చేంజెస్ చేయలేదండి, సక్సెస్ఫుల్ ఇంజిన్ అనమాట ఇది. సో ఇదైతే మనకి three forty eight C C single cylinder four stroke B S six phase టూకి అప్గ్రేడ్ అయినటువంటి ఇంజిన్ అనమాట. అండ్ ఇంకోటి దీంట్లో పవర్ వచ్చేసి మనకి twenty one P S of power అయితే ప్రొడ్యూస్ చేస్తుంది ఈ బండి. అలాగే టార్క్ తీసుకుంటే twenty nine newton meters of torque అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. పవర్ కంటే టార్క్ ఎక్కువగా ఉంటుందండి ఇందులో. ఇది జనరల్గా ఎయిర్ కూల్డ్ ఇంజిన్ అనండి. దీంట్లో లోపల అయితే మనకి లిక్విడ్ కూలింగ్ కానీ లేదంటే అంటే ఆయిల్ కూలింగ్ సిస్టమ్ కానీ ఏం లేదనమాట, ఎయిర్ కూల్డ్ ఇంజిన్ అని. సో ఈజీగా ఎయిర్ ఫిన్స్ అయితే చూసారు కదా, ఇంజిన్ ఈజీగా కూల్ అయ్యేటట్టు ఉంటుంది. దాని తర్వాత ఈ క్యాప్స్ ఈ క్యాప్ చూసారు కదా, సో ఇదైతే మనకి కొత్తగా ఇవ్వడం జరిగిందనమాట. దీని లోపల fifteen point two litres fuel tank capacity అయితే వస్తుంది. ఇక్కడ ఈ ట్వంటీ అని ఉంది కదా, so ethanol twenty percent blend చేసినటువంటి ఫ్యూయల్ కంపాటబిలిటీ కలిగినటువంటి ఫ్లెక్సీ ఫ్యూయల్ ఇంజన్ అనమాట ఇది. ఇక్కడైతే హోండా బ్యాడ్జింగ్ ఉంది త్రీ డీలోన. ఇక్కడ ప్యాడింగ్ ఏదైతే ఉందో ఇది చూసారు కదా, సో ఇది ట్యాంక్ అయితే ఫిఫ్టీన్ పాయింట్ టూ లీటర్స్ అయితే వస్తుందండి. దాని తర్వాత ఇదిగోండి ఈ సైడ్ ప్యానల్, సైడ్ ప్యానల్ అయితే కంప్లీట్ చేంజ్ అయిపోయింది అనమాట. సో ఈ స్క్రూ సిస్టమ్ కానీ లేదంటే ఇక్కడ three C B three fifty badging కానీ ఇదంతా కూడా హైనస్ లాగా అయితే ఉండదు. ఇది ఇది కంప్లీట్ డిఫరెంట్ ప్యానల్ అయితే యూజ్ చేయడం జరిగిందండి. దాని తర్వాత ఇది కూడా కవరింగ్ ఇచ్చారు, ఇదంతా గ్యాప్ లేకుండా కవరింగ్ ఇచ్చారు. దాని తర్వాత ఇంకోటి మెయిన్గా సస్పెన్షన్ కూడా చేంజెస్ ఏం చేయలేదండి. బ్యాక్ సైడ్ అయితే మనకి ట్విన్ సాక్ సస్పెన్షన్ అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ అయితే మనకి two twenty mm disc brake with A B S అయితే ఉంటుందన్నమాట. సింగిల్ పిస్టన్ నిస్సిన్ క్యాలిపర్ అయితే దీంట్లో యూజ్ చేశారు. దాని తర్వాత బ్యాక్ సైడ్ అయితే మనకి బ్యాక్ సైడ్ కూడా మల్టీ స్పోక్ అలాయ్ వీల్ అయితే ఉంటుంది. కానీ సో ఫ్రంట్ అయితే మనకి నైన్టీన్ ఇంచ్ అలాయ్ వీల్ అయితే వస్తుంది కదా, బ్యాక్ సైడ్ అయితే ఎయిటీన్ ఇంచ్ అలాయ్ వీల్ వస్తుందండి. One thirty by seventy eighteen inches tubeless tyre అయితే దీంట్లో లోపల యూజ్ చేయడం జరిగింది. సో దాని తర్వాత back fender, so back fender కానీ దాని తర్వాత ఈ క్రాష్ గార్డ్ కానీ ఇదంతా కూడా కంప్లీట్ చేంజ్ అయితే చేస్తారనమాట. హైనెస్కి దీనికి చాలా చేంజెస్ అయితే వచ్చినాయి. ఇదిగోండి ఇక్కడ బ్యాక్ ఫెండర్ అయితే మనకి వెడల్పుగా ఇచ్చారు, ఫ్రంట్ ఫెండర్ కూడా వెడల్పుగా అయితే ఇచ్చారనమాట. హైనెస్కి దీనికి తేడా అయితే ఉంది. దాని తర్వాత ఇదిగోండి ఇది బ్యాక్ టైల్ లైట్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఆల్ ఎల్ఈడి లైటింగ్ సెటప్ అయితే ఉంటుందండి. సో టైల్ లైట్ కూడా మనకి ఎల్ఈడి అయితే ఉంటుందన్నమాట.
చూసారు కదా. దాని తర్వాత ఈ టర్న్ ఇండికేటర్స్ గురించి అయితే చెప్పుకోవాలన్నమాట. సో మనం సడన్గా ఏదో ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వచ్చి బ్రేక్ చేసేటప్పుడు ఏంటంటే ఇండికేటర్స్ అయితే హజార్డ్ అవుతాయి అన్నమాట. మీకు రీసెంట్గా Ather four fifty S X X వేరియంట్లో అయితే నేను చెప్పాను కదా, సో ఎమర్జెన్సీ సిగ్నల్స్ అయితే మనకి వెలుగుతాయి. సో దీంట్లో అయితే హజార్డ్ కూడా ఉందండి, నాలుగు ఇండికేటర్స్ కూడా ఒకేసారి బ్లింక్ అవుతాయి. సో మనం హజార్డ్ ఆన్ చేయనప్పుడు కూడా సడన్ బ్రేక్ కొట్టామంటే ఆటోమేటిక్గా ఫ్రంట్ బ్యాక్ ఉండే ఇండికేటర్స్ అయితే ఈ విధంగా బ్లింక్ అవుతాయి అన్నమాట. దాని తర్వాత ఇక ఇటు సైడ్ ప్రొఫైల్ తీసుకున్నట్టయితే దీంట్లో లోపల సెంటర్ స్టాండ్ ఉంటుంది, సైడ్ స్టాండ్ ఉంటుంది. అండ్ ఇంకోటి దీంట్లో లోపల అయితే మనకి కిక్ స్టార్ట్ ఉండదండి, ఓన్లీ సెల్ఫ్ స్టార్ట్ మాత్రం ఉంటుందన్నమాట. దీంట్లో లోపల అయితే మనకి కిక్ స్టార్ట్ ఉండదు. దాని తర్వాత ఇంకా సీటు. సో సీట్ల విషయానికి వచ్చేటప్పుడు సీట్లు అయితే కంప్లీట్ ప్రీమియం క్వాలిటీ సీట్స్ అయితే దీంట్లో లోపల ఆఫర్ చేయడం జరిగింది. సీట్ డిజైన్ కూడా చాలా బాగుందన్నమాట, నాకైతే చాలా బాగా నచ్చింది. సిట్టింగ్ కంఫర్ట్ కూడా అదే రేంజ్లో ఉంది. నిన్న లాంచింగ్ ఈవెంట్కి అయితే వెళ్ళాను కదా, అక్కడే నేను చూశాను. సిట్టింగ్ కంఫర్ట్ అయితే ఒకసారి టెస్ట్ చేసుకున్నాను. ఇదైతే మనకి eight hundred mm seat height అయితే ఉంటుందండి. అది మనకి ప్రీవియస్గా ఉన్న హైనెస్తో పోలిస్తే ఈ సీట్ హైట్ అయితే మనకి తగ్గించడం జరిగింది. దాంతో పోలిస్తే వెయిట్ అయితే పెరిగిపోయింది అనమాట. ఈ బండి యొక్క వెయిట్ అయితే మనకి వన్ ఎయిటీ సెవెన్ కేజెస్ అయితే ఉంటుందండి. So one eighty seven kgs ఉండడానికి గల మెయిన్ రీజన్ ఏంటనేసి అంటే ఇదిగోండి క్యాప్స్, అలాగే ఇవన్నీ కూడా మనకి మెటలే కదా యూజ్ చేశారు. దాని తర్వాత ఫ్రంట్ ఫెండర్ కానీ బ్యాక్ ఫెండర్ కానీ ఎగ్జాస్ట్ కానీ ఇవన్నీ కూడా చేంజ్ చేసేయడం వలన, అంటే హైనెస్తో పోలిస్తే చేంజ్ చేసేయడం వలన ఈ ట్యాంక్ డిజైన్ కూడా, ఆ ట్యాంక్ సిస్టమ్ కూడా మార్చేయడం వలన అయితే మనకి దీనిలో వెయిట్ అయితే పెరిగిపోయింది అనమాట. ఆల్మోస్ట్ ఆల్ ఒక four five kgs of weight అయితే పెరిగిపోయిందండి. వన్ ఎయిటీ సెవెన్ కేజెస్ ఉంటుంది ఈ బండి. అయితే సీట్ హైట్ తగ్గించడం వలన మనకి ఈజీగా మనం మాన్యువర్ చేసుకోవచ్చు. సిట్టింగ్ కంఫర్ట్ అయితే బాగుంటుంది. లాంగ్ రైడ్స్కి అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీ ఉంటుంది అనేది చెప్పుకోవచ్చు ఈ బండి. Okay, and Indian road condition తగ్గట్టు అయితే దీని యొక్క గ్రౌండ్ క్లియరెన్స్ ఉంటుందండి. One sixty five mm ground clearance ఉంటుంది. సీట్ హైట్ అయితే మనకి ఎయిట్ హండ్రెడ్ ఎంఎం ఉంటుందండి. సో ఫైవ్ నైన్ హైట్ ఉంటాను నేను, రెండు కాళ్ళు ఇంచుమించుగా అందేస్తున్నాయి. ఆ మాత్రం ఏదో అందనటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ సీట్ అయితే వెడల్పు చేశారు కాబట్టి మనకి ఆ కాలు అయితే ఆ మాత్రం ఆ రెండు వైపులా పూర్తి స్థాయిలో అందట్లేదు, కానీ లేదనేసి అంటే అందేస్తున్నాం. సీట్లు అయితే మనకి చాలా కంఫర్ట్గా ఉన్నాయి. తర్వాత దీంట్లో లోపల కస్టమ్ యాక్సరీస్ అయితే చాలానే ఉంటాయి. ఇది మనకి సింగిల్ సీట్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ అయితే మనకి ఇది ఉంటుంది కదా టాప్ బాక్స్, ఇటువంటి పెట్టుకోవడానికి ర్యాక్, దాని తర్వాత ఈ బ్యాక్ రెస్ట్, ఇటువంటివన్నీ కూడా యాక్సరీస్ అయితే దీనికి ఉంటాయి అనమాట. హోండా కస్టమ్ యాక్సరీస్ అయితే దీనికి ఉంటాయి. ఇంకా సీట్ డిజైన్ అయితే చూసారు కదా, ఇక ట్యాంక్ అయితే చూసారు. దాని తర్వాత ఇక handle bar console. So handle bar console విషయానికి వచ్చేటప్పటికి ఇక్కడ మనం ఇక్కడ ఒకటి నోటీస్ చేయొచ్చు అనమాట. దీంట్లో లోపల ఇది డిఎల్ఎక్స్ వేరియంట్. ఇది డిఎల్ఎక్స్ వేరియంట్ కాబట్టి దీంట్లో లోపల అయితే Honda smart voice control system అయితే లేదు. డిఎల్ఎక్స్ ప్రో వేరియంట్లు అయితే ఉంటుంది.
స్మార్ట్ వాయిస్ కంట్రోల్ సిస్టమ్ అనేది అది ఏ విధంగా పనిచేస్తుంది ఒక వీడియో అయితే నేను చేశాను, డిస్క్రిప్షన్లో విడిచిపెడతాను, మీరైతే చూడొచ్చు. ఇక్కడ ఆ సిస్టమ్ అయితే లేదనమాట. దాని తర్వాత హ్యాండ్ గ్రిప్స్ కూడా చేంజ్ అయిపోయాను అనమాట. సో బార్ అండ్ వెయిట్స్ కూడా మనకి చేంజ్ చేయడం అయితే జరిగింది. దాని తర్వాత మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే దీని లోపల స్లిప్పర్ క్లచ్ టెక్నాలజీ అయితే ఉంటుందన్నమాట. స్లిప్పర్ క్లచ్ టెక్నాలజీ ఉండడం వల్ల ఏంటంటే మనం హయ్యర్ ఆర్పిఎంలో గేర్ డౌన్ షిఫ్ట్ చేసేటప్పుడు క్లచ్లెస్ గేర్ డౌన్ షిఫ్ట్ అయితే చేసుకోవచ్చు అనమాట. బ్యాక్ వీల్ లాక్ అవ్వకుండా ఉంటుంది. సో దానికి తగ్గట్టు అయితే మనకి క్లచ్ లేవర్ మెకానిజం కూడా ఉంటుంది అనమాట. స్లిప్పర్ క్లచ్ ఉన్నటువంటి వెహికల్లో క్లచ్ అయితే చాలా క్లచ్ లేవర్ అయితే చాలా సాఫ్ట్గా మనం ప్రెస్ చేసుకోవచ్చు. సో క్లచ్ అసెంబ్లీ అంటే అంత సాఫ్ట్ ఉంటుంది స్లిప్పర్ క్లచ్ ఉండడం వల్ల. దాని తర్వాత ఇక హ్యాండిల్ బార్ కన్సోల్లో ఇక్కడైతే మనకి హార్న్ అయితే పైకి ఉంటుంది, టర్న్ ఇండికేటర్స్ అయితే కిందకు ఉంటాయి. ఓ నాలుగైదు రోజులు తిప్పిన తర్వాత మనకు అలవాటు అయిపోతుంది అనమాట. దాని తర్వాత ఈ head light, so head light low beam, high beam, passing అయితే ఇక్కడే ఇంటిగ్రేట్ అయి ఉంటుందండి మనకి. దాని తర్వాత సింగిల్ పీస్ హ్యాండిల్ బార్ అయితే ఉంటుంది. ఇదైతే కంప్యూటర్ హ్యాండిల్ బార్ కాదండి, స్ట్రీట్ ఫైటర్ హ్యాండిల్ బార్ అనమాట. సో ఇదైతే మనకి క్రోమ్లో వచ్చింది హ్యాండిల్ బార్. ఇక రైట్ సైడ్ కన్సోల్ తీసుకుంటే డ్యూయల్ థ్రోటల్ కేబుల్ అయితే ఉందన్నమాట. అసలరేషన్ డిసలరేషన్ బట్టి ఫ్యూయల్ డెలివరీ అయితే ఉంటుందన్నమాట. దాన్ని బట్టి మైలేజ్లో అయితే మనకి మంచి మైలేజ్ ఇచ్చేలా ఉంటుంది ఈ బండి. ఇదైతే మనకు ఒక ఫార్టీ ప్లస్ మైలేజ్ అయితే ఇస్తుంది అనమాట. అంటే మనం మన కంఫర్ట్ తగ్గట్టు వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఫార్టీ వరకు అయితే మైలేజ్ ఇస్తుంది. మనం మంచి ఆర్పిఎంలో మంచిగా రన్ చేస్తే థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ వరకు అయితే మైలేజ్ ఇస్తుందండి. దాని తర్వాత ఇది త్రోటలు. దాని తర్వాత ఇక్కడైతే మనకి చూసారు కదా, so engine kill switch, engine kill switch అలాగే సెల్ఫ్ స్టార్ట్ బట్ ఒకే బటన్లో అయితే ఇంటిగ్రేట్ అయ్యి ఉందండి. దాని తర్వాత హజార్డ్ అయితే ఉందండి దీంట్లో లోపల నాలుగు ఇండికేటర్స్ కూడా ఒకేసారి బ్లింక్ అవుతాయి అనమాట. దాని తర్వాత ఇక ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ తీసుకున్నట్టయితే ఇక్కడ మనకి ఇక్కడ చూడండి, ఇది మొబైల్ ఛార్జింగ్ పోర్ట్ అయితే ఉందండి. దీనికి యూఎస్బి ఛార్జింగ్ పోర్ట్ అయితే ఉందన్నమాట. మొబైల్ ఛార్జింగ్ పెట్టుకోవచ్చండి ఇది. దీనికి ఒక క్యాప్ కూడా ఉందన్నమాట, వాటర్ ప్రూఫ్ కింద పనిచేస్తుంది. దాని తర్వాత దీంట్లో లోపల మీకు ఒక మెయిన్ ఫీచర్ అయితే చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ ట్రాక్షన్ కంట్రోల్ అనమాట. సో బండికి జనరల్గా ట్రాక్షన్ కంట్రోల్ ఆన్లో ఉంటుంది. మనం ఆఫ్ చేసుకోవాలి అనేసి అంటే ఇక్కడ స్విచ్చెస్ అయితే ఉంటాయి. ఈ స్విచ్ కింద స్విచ్ కనుక లాంగ్ ప్రెస్ చేసామంటే ట్రాక్షన్ కంట్రోల్ అనేది ఆఫ్ అయిపోయింది, చూసారు కదా. సైడ్ స్టాండ్ ఇండికేషన్ అయితే ఉంది, న్యూట్రల్ లైట్ ఉంది, ఏబిఎస్ ఇవి ఉన్నాయన్నమాట. ఎకో అని చెప్పేసి రాసి ఉంది కదా, ఈ ఎకో అనేది మనం వెళ్ళే స్పీడ్ని బట్టి బ్లింక్ అవుద్ది. ఇది బ్లింక్ అయ్యేలా మనం తోలితే మంచి మైలేజ్ అయితే వస్తుంది అనమాట. దాని తర్వాత అయితే ఇది మనకి సెమీ డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ కన్సోల్గా ఉంటుందండి. స్పీడోమీటర్ తీసుకున్నట్టయితే మనకి ఎనలాగ్లోనే ఉంటుందన్నమాట. ఆర్పిఎం మీటర్ గట్ట ఏమి ఉండదు దీంట్లో లోపల. సో నెగిటివ్ ఎల్సిడి డిస్ప్లే అయితే ఉంటుందన్నమాట. ట్రిప్ మీటర్ అయితే ఇక్కడ ఉంది. దాని తర్వాత ఇక్కడ గేర్ పొజిషన్ ఇండికేటర్ అయితే ఇక్కడ ఉంటుందండి దీంట్లో. సో డిజిటల్ ఫ్యూయల్ గేజ్ అయితే ఉంది. దాని తర్వాత టైం అయితే ఉందండి. ఇక ట్రిప్ అయితే మనం సెట్ చేసుకోవచ్చు. ఇన్స్టెంట్ ఫ్యూయల్ ఎకానమీ కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. ట్యాంక్లోని ఫ్యూయల్తో ఎంత దూరం వెళ్తుందో రేంజ్ కూడా కనిపి కనిపిస్తూ ఉంటుంది అనమాట. So semi digital instrument console, battery power కూడా ఇక్కడ మనకి చూపిస్తుంది ఎన్ని వోల్ట్స్ ఉందని చెప్పేసి.
కీ అయితే చూసారు కదండి, ఈ విధమైనటువంటి కీ అయితే ఉందన్నమాట. వే బయట కీ కట్టేం లేదు దీనికి. ఓకేనా గైస్, Honda CB three ఫిఫ్టీలో ఉన్నటువంటి ఫీచర్స్ అన్నీ కూడా చూసారు కదా. Honda CB three ఫిఫ్టీలో ఏమేమి చేంజ్ చేశారంటే సింపుల్గా ఫ్రంట్ హెడ్ లైట్ చేంజ్ చేశారు, ఈ క్యాప్స్ అయితే ఇచ్చారు, ఫ్రంట్ ఫెండర్ చేంజ్ చేశారు, బ్యాక్ ఫెండర్ చేంజ్ చేశారు, సీట్స్ చేంజ్ చేశారు, ట్యాంక్ చేంజ్ చేశారు, ట్యాంక్ సైడ్ క్యాప్ చేంజ్ చేశారు. దాని తర్వాత ఎమర్జెన్సీ సిగ్నల్ అలర్ట్ అయితే దీనికి ఎక్స్ట్రాగా ఇచ్చారు. సో ఎగ్జాస్ట్ కూడా చేంజ్ చేశారు. సో ఈ చేంజెస్ అయితే చేశారనమాట. సో ఫైనల్గా ఈ Honda CB three fifty అనేది మనకి టూ వేరియంట్స్లో ఉంటుందన్నమాట. అదేంటంటే ఒకటి డిఎల్ఎక్స్ వేరియంట్, రెండోది D L X pro variant. So D L X వేరియంట్కి DLX pro వేరియంట్కి కొన్ని తేడాలు అయితే ఉన్నాయన్నమాట. అదేంటనేసి అంటే డిఎల్ఎక్స్ ప్రో వేరియంట్లో మనకి బాడీ కలర్లో వచ్చేటటువంటి ఫెండర్స్ అయితే ఉంటాయి. ఇక్కడైతే మనకి క్రోమ్ అయితే వస్తుంది. దాని తర్వాత Honda smart voice control system అయితే దాంట్లో ఉంటుందన్నమాట. అంతే తేడా, మిగతాదంతా కూడా సేమ్ టు సేమ్ అయితే ఉంటుంది. దాని తర్వాత డిఎల్ఎక్స్ ప్రో వేరియంట్కి డిఎల్ఎక్స్ వేరియంట్కి మనకి కలర్స్ అయితే ఫైవ్ ఫైవ్ కలర్స్ అయితే ఇప్పుడు చూసేయండి.
ఫస్ట్ అయితే మ్యాట్ క్రస్ట్ మెటాలిక్ కలర్ అండి, matte dune brown colour, matte marshal green colour, pearl ignis black colour, precious red metallic colour.
So దీంట్లో మీ ఫేవరెట్ కలర్, నా ఫేవరెట్ కలర్, అందరి ఫేవరెట్ కలర్ అయితే ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదేనండి. సో ఇదైతే నా లాంచింగ్ ఈవెంట్లో డెలివరీ ఇస్తారనమాట, అందుకే నా బండి లేదు. ఇక ఫైనల్గా ప్రైస్ అనమాట. ప్రైస్ అయితే డిఎల్ఎక్స్ వేరియంట్ మనకి రెండు లక్షల యాభై ఐదు వేలు అయితే ఉంటుందన్నమాట on road, ex showroom road tax insurance కలుపుకొని. అలాగే డిఎల్ఎక్స్ ప్రో వేరియంట్ అయితే రెండు లక్షల యాభై తొమ్మిది వేలు అయితే ఉంటుందండి. దీనికి దానికి ఒక నాలుగు వేల రూపాయల ప్రైస్ వేరియేషన్ అయితే ఉంటుంది. మీరు ఎక్స్ట్రా యాక్సరీస్ ఇవన్నీ కూడా వేసుకుంటే ప్రైస్ అయితే పెరుగుతుందన్నమాట. సో మిగతా డీటెయిల్స్ కోసం డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇస్తాను, మీరైతే షోరూమ్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మనమైతే ప్రెసెంట్ విశాఖపట్నం రామా ట్యాక్స్ పక్కన ఉన్నటువంటి Honda big wing showroom ఈస్ట్లో అయితే ఉన్నామండి. సో ఇక్కడైతే మనకి ఈ బండి యొక్క స్టాక్ అవైలబిలిటీ పుష్కలంగా అయితే ఉంది. సో బుకింగ్స్ అయితే ఓపెన్ అయినాయి. సో మీరైతే షోరూమ్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.